ఒక ఆధ్యాత్మిక నాయకుడి పట్ల ఇంత ప్రగాఢమైన భక్తి ఎందుకుంటుంది? ఈరోజు మనం ఒక కవితాత్మక నివాళిని విశ్లేషిస్తూ ఈ విషయాన్ని లోతుగా పరిశీలిద్దాం. పదండి, మొదలుపెడదాం.
చూడండి, ప్రియమైన బ్రహ్మబాబా అందుకోండి. ఈ మాటలతోనే అసలు విషయం మొదలవుతోంది. ఇదొక మామూలు సందేశం కాదు కదా, ఇది మనస్సు లోతుల్లోంచి వస్తున్న ఒక ఆర్ద్రమైన పిలుపులా అనిపిస్తోంది.
అసలు ప్రశ్నే ఇదే: ఇంతటి బలమైన, ఇంత హృదయపూర్వకమైన భక్తిని కలిగించగలిగిన ఆ వ్యక్తి ఎవరు? వాళ్ల ప్రభావం ఎలాంటిది? పదండి, దీనికి సమాధానం వెతుకుదాం.
ఈ నివాళిలోని అసలు సారాంశాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఈ 6 ముఖ్యమైన అంశాలని పరిశీలిద్దాం. మొదటగా అదొక ఆధ్యాత్మిక నివాళి అని తెలుసుకుంటాం. తర్వాత వారి ద్వంద్వ తల్లిదండ్రుల పాత్ర, వాళ్లు తలరాతలను ఎలా మార్చారు, దేవునికి రథంగా ఎలా మారారు, వాళ్ల అవ్యక్త పాలన, ఇంకా చివరగా వాళ్ల అసమానమైన వారసత్వం గురించి మాట్లాడుకుందాం.
సరే, మనం మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది ఏదో సాధారణంగా రాసిన కవిత కాదు. ఇది వాళ్ల అనుచరులు తమ నాయకుడికి అర్పించిన ఒక హృదయపూర్వకమైన శ్రద్ధాంజలి.
ఈ నివాళి చెప్పేదాన్ని బట్టి బ్రహ్మబాబా పోషించిన అత్యంత కీలకమైన పాత్ర ఇదే. వాళ్లు కేవలం ఒక గురువు మాత్రమే కాదు, జీవితానికి ఒక దిశను, ఒక అర్థాన్ని, ఒక లక్ష్యాన్ని చూపించిన మార్గదర్శి. వాళ్ల జీవితాలపై ఆయన ప్రభావానికి పునాది ఇదేనన్నమాట.
ఇక ఇక్కడ నుంచి ఒక చాలా ఆసక్తికరమైన కోణంలోకి వెళ్దాం. ఆయన నాయకత్వాన్ని వివరించడానికి వాళ్లు ఎలాంటి పదాలు వాడారో చూస్తే ఆశ్చర్యపోతాం. ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్రతో పోల్చడం. ఈ వాక్యం చూడండి, తల్లిలా ప్రేమించి తండ్రిలా జ్ఞానయోగాల పాలన చేశారు. అద్భుతం కదా! ఈ ఒక్క వాక్యంలోనే ఆయన ద్వంద్వ పాత్ర ఎంత స్పష్టంగా కనిపిస్తోందో. అంటే ఒకే వ్యక్తిలో తల్లి ప్రేమ, తండ్రి మార్గనిర్దేశం రెండూ ఉన్నాయని చెప్తున్నారు.
ఈ స్లైడు ఆ రెండు పాత్రల మధ్య తేడాన్ని చాలా చక్కగా వివరిస్తుంది కదూ. ఒకవైపు చూస్తే ఎలాంటి షరతులు లేని తల్లి ప్రేమ, ఆ పెంపకం, అదొక ఎమోషనల్ సపోర్ట్. మరోవైపు చూస్తే ఒక తండ్రిలాగా క్రమశిక్షణతో కూడిన జ్ఞానం, యోగ మార్గంలో నడిపించే ఒక ఆధ్యాత్మిక పాలన. ఈ రెండింటి కలయికే ఆయన ప్రత్యేకత అని వాళ్ల భావన.
తర్వాతి అంశం పరివర్తన. ఇది చాలా ముఖ్యమైనది. బ్రహ్మబాబాని కేవలం మార్గదర్శిగానే కాకుండా తమ జీవితాల గమనాన్నే మార్చగలిగే ఒక శక్తిగా ఎలా చూశారో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అంటే విషయం ఏంటంటే, ఆయన కేవలం సలహాలిచ్చే వ్యక్తి కాదు. వాళ్ల నమ్మకం ప్రకారం ఆయన తమ తలరాతల్నే మార్చేశారు. వాళ్ల జీవితమనే నాటకానికి సూత్రధారి ఆయనే. ఇంకా చెప్పాలంటే ఆయన నడిచిన దారే వాళ్లకు పునాది అయ్యింది. ఇది ఆయన ప్రభావం ఎంత లోతైనదో మనకు చూపిస్తుంది.
ఇప్పటివరకు మనం చూసింది ఒక పార్శ్వం. ఇప్పుడు ఇంకొంచెం లోతైన, కొన్ని సంక్లిష్టమైన ఆధ్యాత్మిక భావనల వైపు వెళదాం.
బ్రహ్మబాబా ఒక ఉన్నతమైన దైవిక శక్తికి ఒక వాహనంగా, ఒక సాధనంగా ఎలా పనిచేశారు అనే ఆలోచనను ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం ఆలోచనను అర్థం చేసుకోవాలంటే మనం భాగ్యరథము అనే ఈ పదాన్ని సరిగ్గా తెలుసుకోవాలి. దీని అర్థం అదృష్టరథం. అంటే భూమి మీద ఒక దైవిక శక్తి తన పనిని చేయడానికి భౌతికంగా ఎంచుకున్న ఒక మానవ సాధనం అన్నమాట.
ఆయన దైవిక సాధనంగా ఎలా పనిచేశారనడానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ. ఈ నివాళిలో ఆయన్ని సఫలతామూర్తి అని పిలుస్తారు. ఎందుకంటే ఆయన తన సంపద మొత్తాన్ని విశ్వ కళ్యాణం అనే యజ్ఞానికి అంకితం చేశారు. ఇది ఆయన నిబద్ధతను, ఆ పాత్రలో ఆయన ఎంతగా లీనమయ్యారో చూపిస్తుంది. ఇక ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే ఆయన భౌతిక ఉనికి ముగిసిన తర్వాత కూడా ఆయన ప్రభావం కొనసాగుతోందని నమ్మడం. ఇదే ఆయన వారసత్వంలో అత్యంత కీలకమైన భాగం, ఆ అవ్యక్త పాలన.
ఈ అవ్యక్త పాలన అనే ఆలోచనను ఈ స్లైడ్ 3 దశలుగా మనకు వివరిస్తోంది. 1. ఆయన పాలన ఇప్పటికీ కొనసాగుతోంది, దానికి బ్రేక్ లేదు. 2. ఆ పాలన ఎలా జరుగుతోంది? సూక్ష్మ ప్రేరణల రూపంలో. 3. దాని ఫలితమేంటి? ఆ ప్రేరణలతో అనుచరులను కూడా ఆ దైవిక కార్యక్రమంలో సమర్థవంతమైన సాధనాలుగా మార్చడం.
అన్ని విషయాలు చర్చించుకున్నాక మనమిప్పుడు ఈ నివాళి యొక్క ముగింపుకు, దాని సారాంశానికి వచ్చేశాం. ఈ చివరి భాగం బ్రహ్మబాబాని ఒక ప్రత్యేకమైన, అసమానమైన స్థాయికి ఎలా తీసుకెళ్లిందో చూపిస్తుంది.
మీకు లేరెవరూ సాటి, కారు ఎవరు పోటీ. ఈ మాటలు చాలా శక్తివంతమైనవి. ఇవి కేవలం పొగడ్తలు కాదు. ఆయన స్థానం సంపూర్ణమైనది, ప్రత్యేకమైనది అని వాళ్లు బలంగా నమ్ముతున్నారని ఇది స్పష్టం చేస్తోంది. ఆయన వారసత్వం యొక్క సారాంశం బహుశా ఇదేనేమో.
మనం ఈ విశ్లేషణను ముగించే ముందు ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. ఒక నాయకుడు ప్రభావం వాళ్ల భౌతిక ఉనికిని దాటి కేవలం సూక్ష్మ ప్రేరణల ద్వారా కొనసాగడం అంటే అసలు అర్థమేంటి? ఇది విశ్వాసం గురించి, నాయకత్వం యొక్క అసలైన స్వభావం గురించి మనల్ని లోతుగా ఆలోచింపజేస్తుంది.